హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు నేను మా అత్తగారు చేసిన టేస్టీ అండ్ డెలీషియస్ ఎగ్ పులుసు ఎలా తయారు చేయాలో నేను మీకోసం వివరిస్తాను. సూపర్ అంటే సూపర్ టేస్టీగా కుదిరిందండి మా ఎగ్ పులుసు. ముందుగా కోడిగుడ్డు పులుసు కోసం ఒక 6 బ్రౌన్ ఎగ్స్ తీసుకున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 6, ఒక టమాటో, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి. ఇది శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ చింతపండుని అయితే వాటర్ పోసి నానబెట్టుకుందాము. ఎగ్స్ ఉడికే వరకు మనకి ఈ చింతపండు అయితే నానిపోతుంది. ఎగ్ పులుసులో మసాలా పౌడర్ కోసం 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక 8 వరకు లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క తీసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇది కొంచెం కలర్ మారిన తర్వాత మనం ఇందులోకి ఒక హాఫ్ స్పూను గసగసాలు కూడా యాడ్ చేసుకోవాలి. గసగసాలు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ ప్యాన్ వేడిగా ఉంది కాబట్టి వెంటనే వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి, లేకుంటే మాడిపోతాయి అదే ప్యాన్లో ఉంచామంటే. ఇప్పుడు నాకు ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయండి. ఎగ్స్ బాయిల్ అయినాక నేను ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని అందులోకి ఈ ఎగ్స్ అన్నీ డ్రాప్ చేసేస్తున్నాను. బాయిల్ అయిన ఎగ్స్ని ఇలా కోల్డ్ వాటర్లో ఒక 2-3 మినిట్స్ వరకు అలాగే వదిలేసి తర్వాత మనం ఎగ్ షెల్ రిమూవ్ చేసేటప్పుడు ఎగ్ షెల్ అనేది చాలా నీట్గా వస్తుందండి. మీరు వీడియోలో చూసినట్లయితే నేను రిమూవ్ చేస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వచ్చేసిందో. ప్యాన్లోకి ఒక 10 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు యాడ్ చేసి వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయలు అంటే సన్నగా తరుక్కోవాలండి. ఒక చాపర్లో కానీ కట్టర్లో కానీ ఉల్లిపాయ టమాటాని మనం బాగా వేయించుకోవాలండి ఈ నూనెలో. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేయటం వల్ల ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గుతుంది మనకి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. ఉల్లిపాయల మీదకి ఒక మూత పెట్టేసి ఉడికించుకుంటే మనకి త్వరగా మగ్గిపోతాయండి. ఇక్కడ మేము మ్యాషర్ తీసుకొని ఇలా మ్యాష్ చేస్తున్నాము. ఎందుకంటే ఇలా మ్యాష్ చేయటం వల్ల ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ బాగా కలిసిపోయి దాని టేస్ట్ అనేది కొంచెం పెరుగుతుందండి. త్వరగా కూడా ఉడికిపోతాయి.
ఇక్కడ ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి గుజ్జు పిండేసి మేము యాడ్ చేస్తున్నాము. ఇందులోకి ఒక చింతపండు పులుసులో 150 మిల్లీ లీటర్ వాటర్ యాడ్ చేసాము. ఇందులోకి ఒకసారి ఈ స్టేజ్లో మనం సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. పులుసు కాబట్టి కొంచెం సాల్ట్ పడుతుందండి. ఒక స్పూన్ కారం యాడ్ చేయాలి. ఉప్పు కారం కర్రీలో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ పావు వరకు గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాము. మసాలా కూడా కూరలో కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుంటే చాలా మంచి రుచి అయితే కర్రీకి వస్తుంది. అన్నీ కూరలో కలిసే విధంగా కూర బాగా కలుపుకోవాలి. ఎగ్గుకి చాకు తీసుకొని ఇలా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టేసుకొని కర్రీలో యాడ్ చేసుకుంటే కర్రీలో ఉన్న మసాలా పులుసు అన్నీ ఉప్పు కారం అన్నీ ఎగ్గుకి చాలా బాగా పడతాయండి. కూర అంతా బాగా కలుపుకుంటూ ఎగ్స్ వేసిన తర్వాత ఒక 5 to 6 minutes మనం కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఒక స్పూను కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల పులుసుకు చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనం ఇంకా కర్రీ చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. మనకంటే కర్రీ ఉడికినట్లే అండి. ఇంక ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మనకి ఎంతో టేస్టీ అండ్ డెలిషియస్ ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి మా అత్తగారు చేసిన స్టైల్లో ఎగ్ పులుసు చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి కొన్ని రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.